హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు బాగున్నారు అనుకుంటున్నా, మేము బాగున్నాం. మీరు ఈ యొక్క వీడియోలు చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేసేటువంటి షేర్, లైకే మేము ఒక మంచి వీడియోలు తీసుకోవడం తీయడం కోసం మీరు మాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, మమ్మలను ప్రమోట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక అసలు విషయాలకు వచ్చేద్దాం. వరంగల్ పేరు చెప్పగానే భద్రకాళి దేవస్థానం, అమ్మవారి టెంపుల్ మరియు వెయ్యి స్తంభాల గుడి, వరంగల్ కోట, ఈ మూడు ప్రాచీన సంబంధించినటువంటి ఒక వరంగల్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. దాంట్లో భాగంగానే భద్రకాళి అమ్మవారి టెంపుల్ పక్కనే ఉన్నటువంటి భద్రకాళి చెరువు, పురాతనమైనటువంటి చెరువు. ఈ చెరువును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన గత ప్రభుత్వాలు విస్మరించిన ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం దేవాదాయ శాఖ మంత్రిగా కొండ సురేఖ గారు ఉండటం, దా దాంతోపాటు నాయన రాజేంద్ర రెడ్డి రెడ్డి గారు ఈ యొక్క ప్రాంత ఎమ్మెల్యేగా ఉండటం, వారు సీఎం గారికి వెంటబడి వారు ఈ ప్రాంతానికి పర్యటనకు వచ్చినప్పుడు వారికి భద్రకాళి చెరువుకు సంబంధించినటువంటి ప్రత్యేకతను వారు చెప్పటం, దాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం కోసం వేల కోట్ల రూపాయలను శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి ఎంతో సంతోష సంతోషించేటువంటి విషయం. భద్రకాళి అమ్మవారికి ఆనుకొని పక్కనే ఉన్నటువంటి ఈ భద్రకాళి చెరువులో గత సంవత్సరం ఎక్కువగా మట్టి వచ్చేసి మురుగునీరు వచ్చేసి నిండిపోతున్నటువంటి పరిస్థితిని గమనించినటువంటి ఈ ప్రభుత్వం ఈ యొక్క చెరువును ఆ శుద్ధి కార్యక్రమం చేసేసి ఈ చెరువును లోతు పెంచి ఈ లోతును ఒక పర్యాటక కేంద్రంగా ఒక మంచి నీరును ఒక దాంట్లో నిల్వ ఉండేలాగా ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనలో భాగమే ఈ యొక్క పూటిక తీసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ శ్రీకారం చుట్టినటువంటి భాగంలోనే ఇవాళ ఈ యొక్క భద్రకాళి చెరువులో ఉన్నటువంటి మట్టిని తీసేయడం కోసం గత కొన్ని నెలలుగా దాంట్లో ఉన్నటువంటి నీటిని మొత్తాన్ని బయటికి తీసి మొత్తం చెరువును ఎండబెట్టినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసింది. ఆ చెరువు ఎండబెట్టడంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మంచినీటికి కూడా కొంత కొరత వచ్చినటువంటి పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. అయినా దానికి ప్రజలందరూ సహకరిస్తూ ఈ యొక్క మట్టి పూటిగా తీసే కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఆ మట్టి తీసే సందర్భంలో దుమ్ము ధూళి రావటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో దాని చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక కాలనీలు కూడా పూర్తిగా దుమ్ముతో నిండిపోయేసి ఒక మనుషులు మనుషులు కనబడకుండా ఉండటం, దుమ్ము ధూళితో ఆ యొక్క గృహాలన్నీ కూడా నిండిపోయి ఉండేటువంటి పరిస్థితిలో వారు అక్కడ మట్టి తీసేటువంటి కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నదో కనీస రక్షణ చర్యలు చేపట్టకపోవడంతో దుమ్ము లేకుండా నీటిని స్ప్రే చేసేటువంటి పరిస్థితి లేకపోవటం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక అపార్ట్మెంట్స్, అనేక గృహాలలో ఉన్నటువంటి వాళ్ళు, అనేక దేవాలయంలో ఉన్నటువంటి వచ్చేటువంటి భక్తులు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, దానికి ఎవరు కూడా అడ్డుకట్ట వేసేటువంటి పరిస్థితి లేకపోవటం, ఈ మట్టితో దుమ్ము ధూళితో వచ్చేటువంటి రోగాలకు ఎండాకాలము ఎక్కువ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుందని ప్రజలు వారికి విన్నవించుకుంటున్నారు.
దీన్ని నివారించడం కోసం స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు ఆ యొక్క కాంట్రాక్టర్లతో మాట్లాడేసి ఎటువంటి దుమ్ము ధూళి రాకుండా నివారణ చేయాలి. అంతేకాదు, ఈ రోడ్ల పెడుతున్నప్పుడు సందర్భాల్లో కూడా రోడ్లో కూడా ప్రమాదాలకు గురి అయ్యేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఆ లారీలతో వెళ్ళేటువంటి మట్టి మట్టి నిండుగా వేయడం వల్ల రోడ్ల మీద స్పీడ్ బ్రేకర్ల దగ్గర, టర్నింగ్ల దగ్గర కింద పడేసి ఆ రోడ్లు కూడా గతుకులకు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా వస్తున్నది. అంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క చిన్న చినుకు పడిన ఆ గతుకులలో ఆ మట్టి ఏదైతే జారి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు ఆ రోడ్ల మీద పడినటువంటి మట్టిని గ్రేడింగ్ చేసేసి లేదా తొలగించేటువంటి ప్రయత్నం చేసేసి రాబోయే రోజుల్లో మనకు జరిగేటువంటి ప్రమాదాలను నివారించడం కోసం కూడా ప్రయత్నం చేయాలని కూడా ముందుగా వారికి సూచించాల్సినటువంటి అవసరం, రక్షణ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది కూడా ఈ యొక్క మా యొక్క కార్మిక కర్షక భారతి ఛానల్ పర్యటన చేసిన సందర్భంగా ఆ యొక్క ప్రాంతాన్ని చూసినటువంటి సందర్భంలో మాకు మా దృష్టికి వచ్చినటువంటి విషయాలను ఈ యొక్క ప్రజలు కూడా అనేక మంది మాకు చెప్పడం జరిగింది. ఆ చెరువుకు గత ప్రభుత్వం భద్రకాళి బాండ్గా ఏర్పాటు చేసేసి అక్కడ అభివృద్ధి చేసేసి వాకర్స్కి నడవడానికి, అదేవిధంగా సాయంత్రం వేళ పర్యాటక పర్యాటకులు వచ్చేసి అక్కడ ఆహ్లాదాన్ని ఆనందాన్ని అనుభవించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రాంతంలో కూడా బురదతో నిండుకోవటము, దుబ్బ రావటం, చాలామంది ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితికి మనం ఈ యొక్క పూడిక తీస్తే మట్టి తీసేసి ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసేటువంటి తరుణంలో అనేక మంది ప్రజలు ఆనందాన్ని వెలిబుస్తూనే మరొక వైపు ఈ రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఏదైతుందో ఈ రెండు మూడు నెలల్లో ఈ బాధను భరించలేక వారి యొక్క బాధను వ్యక్తపరుస్తున్నటువంటి విషయంలో మనం అందరం కూడా దీనికి సంబంధించినటువంటి సంబంధిత అధికారులు యొక్క రక్షణ చర్యలు చేపట్టే విధంగా చర్య తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే జనాల్లో ఒక చర్చ, మేధావుల్లో ఒక చర్చ ప్రారంభమైంది. వర్షాకాలం వస్తుందంటే వర్షాకాలంలో కనుక ఆ పూడికతీత కార్యక్రమం కనుక పూర్తి కాకపోతే వర్షం రాగానే మళ్ళీ నీటితో నిండడం వల్ల ఎంత మట్టి తీసాము, ఎంత మట్టి తీయలేదు, ఎంత తీయవలసి ఉన్నది అనేటువంటి కొలమానంలో తప్పులు దొరలేటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో ఒక పెద్ద కుంభకోణం జరగబోతున్నది అనేటువంటి అనుభవజ్ఞులు చెప్తున్నటువంటి మాటలకి మనం అడ్డుకట్ట వేసేసి ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడు దాని మీద నిఘా పెట్టేసి ఎంత మట్టి తీస్తున్నాము, ఎంత మట్టి తీయవలసిన అవసరం వచ్చింది, ఎంత లోతు తీసాము, దానికి ఎంత ఖర్చు అవుతున్నది అనేటువంటి దాని మీద నిఘా ఉండాలనేది కూడా ప్రజలు దీని మీద ఉన్నటువంటి ఆలోచన పరులు, మేధావులు గుసగుసలాడుతున్నటువంటి విషయం కూడా అనుభవంతో ఉన్నటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు కూడా మాట్లాడుతున్నటువంటి విషయం ఉంది. కాబట్టి దీనికి దీనికి సంబంధించినటువంటి అధికారులు వర్షాకాలం వచ్చేపట్లోపు మళ్ళీ పూర్తిగా ఇంకొకసారి అవకాశం లేకుండా పూర్తిగా తీసేటువంటి పరిస్థితిలో అవసరం ఉంటే ఎక్కువ మిషనరీని పెట్టేసే ప్రయత్నం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. మనం చూస్తున్నాం మట్టి తీసుకుపోయేటువంటి లారీలు ఏ విధంగానైతే అక్కడికి వస్తున్నాయో అక్కడికి వచ్చేటువంటి డీకన్వెన్షనల్ కార్నర్లో ఒక ప్రమాదం పొంచి ఉన్నదనేటువంటి మనకి ఏర్పడుతుంది. అక్కడ చెక్ పోస్ట్ ఉంది, ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు, కానీ ట్రాఫిక్ పోలీసు కూడా పాపం ఆయనకే రక్షణ లేనటువంటి పరిస్థితి. ఈ దుమ్ము ధూళితో ఆయనకే బాధపడుతున్నటువంటి పరిస్థితి. చెక్ పోస్ట్ ఉందే కానీ అక్కడ ప్రమాదం ఎంతో పొంచి ఉన్నది. ఎందుకంటే మట్టి తరలించేటువంటి లారీలు ఏదైతే రోడ్డు మీదకి రాగానే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసు కూడా ఆ రోడ్డు మీద నిలబడే పరిస్థితి లేదు. ఆ చెక్ పోస్ట్లో పోస్ట్లో కూర్చొని వచ్చిపోయే వాళ్ళను ఫోటోలు తీయడానికే పనికొస్తున్నాయి తప్పితే తను ఆపి ఎటువైపు ఉన్నటువంటి అటువైపు వాళ్ళని పంపేటువంటి పరిస్థితి లేకుండా ఉన్నటువంటి స్థితి మన కళ్ళ ముందు కనబడుతున్నది. ఈ మట్టి తీసుకొచ్చేటువంటి రహదారి ఏదైతుందో ఇది హనంకొండ చౌరస్తాకి కూడా అటు పోయేటువంటి ఈ రహదారి ఉండటం వల్ల దాని మీదనే టూ వీలర్స్ వాళ్ళు కొంతమంది వెళ్తున్న సందర్భంలో గతుకులు ఉండడం వల్ల ప్రమాదం కూడా పొంచి ఉన్నది. లారీలో వచ్చేటువంటి మట్టి ఏదైతుందో ఈ వాహనదారుల మీద కూడా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రోడ్డును ఎప్పటికప్పుడు గతుకులు లేకుండా నున్నగా చేసి ఈ ప్రమాదాలను ముందే పసికట్టాలని కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ చెరువు నుండి రోడ్డుకి ఎక్కేటువంటి సందర్భంలో ఆ రోడ్డు డీకన్వెన్షనల్ చెక్ పోస్ట్ దగ్గరికి ఆ మూల మీదకి రాగానే చూడండి వాహనదారులు టూ వీలర్సు ఫోర్ వీలర్సు ఏ విధంగా వెళ్తున్నాయో. అక్కడ లారీ రోడ్ నడి రోడ్డు మీద ఆగిపోయింది. ఎవరికి వాళ్ళు అడ్డుగా వెళ్తున్నారు. వెళ్తున్న సందర్భంలో ఎవరు కూడా దాన్ని ఆపేటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసుకు కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి. చూడండి లారీ ఆగిపోయింది, లారీ ముందు నుంచి వెనకాల వచ్చేసి టూ వీలర్ అతను వెళ్ళిపోవడం, ముందు బస్సు వెళ్ళిపోవడం, కారు వెళ్ళిపోవడం, ఇది నడి రోడ్డు మీదకి వచ్చేసింది. వెనకాల నుండి కూడా వాహనాలు రావడం. ఈ పరిస్థితిలో ఇది మంచి పరిణామం కాదు. ప్రమాదం పొంచి ఉన్నది. ప్రమాదం జరగకముందే దీన్ని ఎవరు నివారించడం కోసం ఒక మంచి నిర్ణయం తీసుకోవాలనేట్టు కూడా K K B Channel మీకు విజ్ఞప్తి చేస్తున్నది. కార్మిక కర్షక భారతి మీకు ఈ యొక్క సమాచారాన్ని అందివ్వడం కోసము ప్రయత్నం చేస్తున్నాము. రక్షణతో కూడినటువంటి పనులు పూర్తి చేసేసి ఈ భద్రకాళి అమ్మవారి చెరువులో ఈ భద్రకాళి చెరువును ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలు ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చేసి వారి యొక్క రక్షణ మంచిగా ఉండాలని కోరుకుంటారో అమ్మవారి సాక్షిగా ఈ యొక్క కార్మిక కర్షక భారతి కూడా ఈ యొక్క పని పూర్తి అయ్యేంత వరకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ప్రజల్లో ఎలాంటి అసంతృప్తి జరగకుండా ముందుకు సాగాలని కోరుకుంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వాలు, దీనికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ యొక్క దు దుమ్ము ధూళి నివారణ, రోడ్డు మీద జరిగేటువంటి నష్టాలు, కష్టాలు, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఆ ప్రమాదాలను అరికట్టడం కోసం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలకు బాధ్యులు ఎవరో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు రోజుకొకసారి పర్యవేక్ష పర్యవేక్ష పర్యవేక్షణ చేసేసి ఈ వారి పర్యవేక్షణలో సూచనల ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నటువంటి ప్రజలు, మేధావుల యొక్క ఆలోచనను అందరూ దీన్ని సూచనగా తీసుకొని మంచి అభిప్రాయంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. ఈ అంటర్ రోడ్లని గత సంవత్సరం వచ్చినటువంటి వర్షాలకి బోట్ల మీద వెళ్ళేసి ఈ యొక్క నీళ్ళల్లో మున్ నిండిపోయినటువంటి కాలనీ మొత్తానికి కూడా భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే వర్షాకాలానికి ఒక నెల రోజుల ముందే నాలాలన్నీ కూడా సాఫ్ చేసేసి నాలాల మీద అక్రమంగా నిర్మాణం చేసినటువంటి షాపుల ముందు అక్రమంగా నిర్మాణం చేసినటువంటి బిల్లలు మొత్తం తీసేసి నాలాలు మొత్తం క్లియర్ చేసేసి రాబోయే రోజుల్లో, రాబోయే వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా దానికి సంబంధిత అధికారులు కూడా చూడాలని స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, నివాసం ఉండేటువంటి ఓనర్సు, ప్రజలు, మేధావులందరూ కోరుకుంటున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం జరగాలని కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తూ జై భారత్, జై.